పెసరట్టు ఇలా కానీ చేస్తే ఖచ్చితంగా మనకి బండ్ల మీద వచ్చే టేస్టు, లేకపోతే హోటల్ స్టైల్లో పెసరట్టు ఎలా ఉంటుందో అచ్చంగా అలానే వస్తుంది అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా, హెల్తీగా పెసరట్టు చేసేసుకుందాం. నా స్టైల్లో చూపిస్తాను. ఫస్ట్ అయితే పెసలు తీసుకున్నానండి. ఈ పెసల్ని నేనైతే 2 గ్లాసుల పెసలకి, అంటే ఒక టీ గ్లాస్తో 2 గ్లాసుల పెసలకి హాఫ్ గ్లాస్, అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ బియ్యం వేసి నానపెట్టుకున్నాను. నైట్ నానపెట్టుకున్నాం అనుకోండి, చాలా చక్కగా నాని పిండి బాగా ఒదిగొస్తుంది. అండ్ దోశ కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే ఇవంతా నైట్ అంతా నానపెట్టుకున్నాను. నేనైతే ఎప్పుడు పెసరట్టు వేసుకున్నా కానీ మిక్సీ అస్సలు వేయనండి, గ్రైండర్ వేయించుకుంటాను పక్కనే. చాలా అంటే చాలా బాగా వేస్తుంది నీట్గా. మనం వెళ్ళగానే కడిగి వేస్తారనమాట. గ్రైండర్కి అప్పుడప్పుడు కడిగి చక్కగా వేస్తారు. మిక్సీ వేస్తే టేస్ట్ రాదు, గ్రైండర్తో చాలా బాగుంటుంది అనమాట. అండ్ పెసరట్టు వీక్కి టూ టైమ్స్ తీసుకోవచ్చు, ఎందుకంటే ప్రోటీన్ ఫుడ్ కాబట్టి చాలా అంటే చాలా మంచిది. పిల్లలు మొలకలు తినమన్నా తినరు, కొంతమంది తింటారు, కొంతమంది తినరు. అలా మొలకలు తిన్న పిల్లలకి కూడా దోశ అంటే చాలామందికి అదొక డైహార్డ్ ఫ్యాన్ లాంటిది అనమాట, డైహార్డ్ టిఫిన్ లాంటిది. అసలు దోశ అంటే చాలామందికి ఇష్టం కాబట్టి ఇలా దోశ రూపంలో పెట్టుకుందాము. ఇదిగోండి, ఇంకా ఆల్మోస్ట్ ఇంకొక 5 మినిట్స్లో అయిపోతుంది అనమాట గ్రైండర్. ఇట్లా గ్రైండర్ వేయించుకొని ఇంటికి వచ్చాక ఇదిగోండి కొంచెం వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసుకున్నాను, సరిపడా సాల్ట్ వేసుకొని మనకి దోశ బ్యాటర్ వచ్చేంత వరకు కన్సిస్టెన్సీ కలుపుకుందాము. కొంతమంది ఏం చేస్తారంటే పెసలతో పాటే పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం అల్లం ముక్క, కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లము ఇవన్నీ వేసి గ్రైండర్ వేపిస్తారు. అలా కాకుండా ఇలా ఒక్కసారి వేసుకొని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీ వచ్చేసింది అనమాట, సరిపోతుంది. ఇదిగోండి ఇప్పుడైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర అండ్ అల్లం అయితే ముక్కలు పక్కన పెడతారని నేను తురిమేసేసాను అనమాట. ఇవన్నీ ఫస్ట్ కలుపుకుందాం, మొత్తం బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదిగోండి ఈ రకంగా మిక్స్ చేసేసుకుందాము చక్కగా.
ఇంకా మొత్తం మిక్స్ అయిపోయింది. ఆల్రెడీ అయితే ఒక పక్కన స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేది, దోశ ప్యాన్ పెట్టేసుకొని హీట్ అయిందండి. ఇప్పుడు ఈ పెసరట్టు మీద ఇందాక మిక్స్ చేసుకున్న ఉల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం వేసుకొని చట్నీతో, పల్లీ చట్నీతో తింటూ ఉంటే ఆ పాట ఉంటుంది చూడండి, వేడి వేడి పెనము మీద ఒక్క చుక్క ఒక్క చుక్క అట్లా అనమాట. ఎంత టేస్ట్గా ఉంటుందో. పెసరట్టు వేయడం కూడా ఒక ఆర్ట్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. సిమ్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఒక్కసారి ఆయిల్ వేసుకొని ముందుగా మిక్స్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం తరుగు అండ్ జీలకర్ర వేసేసుకొని ఒక్క 2 మినిట్స్ అట్లా వదిలేసామనుకోండి, చక్కగా కాలిపోయింది. ఇదిగోండి, ఇప్పుడు మనకు అర్థమవుతుంది దోశ కాలిందని. ఇంకెప్పుడు ఫోల్డ్ చేసేసుకుందాము. తీసుకుందామా? ఇదిగోండి చూడండి, చక్కగా మంచి గోల్డెన్ బ్రౌన్ కనిపిస్తుంది అనమాట. అదిగోండి, మనం చేసిన పెసరట్టు పల్లీ చట్నీతో తింటే ఉంటుందండి. అబ్బబ్బబ్బబ్బబ్బా! ఇంతకీ నా పెసరట్టు ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.